జేఎన్యూఎస్ ఎన్నికల్లో లెఫ్ట్ ఘన విజయం. జేఎన్యూ యూనివర్సిటీలో అసలు యూనివర్సిటీల్లో ఈ విద్యార్థుల సంఘాలేంది, వాళ్ళ పైత్యాలేంది? ఇదే జేఎన్యూలో మొన్న రాముడికి వ్యతిరేకంగా రాముడు గాల్లో కలిసిపోయాడు అని నినాదాలు ఇస్తూ కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ అక్కడికి ఏబీవీపీ ఇతర హిందూ రిలేటెడ్ విద్యార్థి సంఘాలు వెళ్ళి రాముడికి సంబంధించి అలాగే హనుమంతుడికి సంబంధించిన పాటలు వేసుకున్నారు, డీజే పెట్టారు. ఈ ఈ కౌంటరు, ఈ ఎన్కౌంటర్లు ఎందుకు? అసలు విద్యాలయాల్లో ఈ ఉన్మాదులు ఎందుకు? చదువుకోవాల్సినటువంటి ప్లేసుల్లో ఈ రాజకీయాలేంటి? జాతి విద్రోహ శక్తులకు తావు తీసేలాగా ఈ నినాదాలు ఏంటి? నాకు అర్థమే కాదు. మళ్ళీ దాన్ని ఇక్కడ ఘనంగా ప్రకటించుకోవడం జేఎన్యూఎస్యు నాకు తెలిసి వీటిపైన కూడా కఠినమైన చట్టాలు రావాలి. విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి రాజకీయాలకు తావు లేకుండా అందరికీ నో ఎంట్రీ బోర్డులు పెట్టాలి. చదువుకోవాలా, తర్వాత ఏదో ఒక పని చేసుకుని బయటికి పోవాలి, అంతే. ఇగో ఇరవై ఏళ్ళ వయసులో చేరుతారు ఆ యూనివర్సిటీల్లో, నలభై యాభై ఏళ్ళ వయసు వచ్చిన వరకు కూడా విద్యార్థిగానే ఉంటాడు అక్కడ. విద్యార్థి సంఘం నాయకుడుగానో లేకపోతే అనుబంధ సంస్థలో ఏదో ఒక పదవుల్లో ఉండి సినిమాల్లో చూస్తుంటామే, వాస్తవాలు అవి జరుగుతూ ఉన్నాయి. సో ఈ భారతదేశంలో చాలా విశ్వవిద్యాలయాల్లో, చాలా యూనివర్సిటీల్లో ఇటువంటి పోకడ పెరిగిపోతూ ఉంది. తప్పకుండా వాటిని అరికట్టాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అవి ఎంత పెద్ద చట్టాలైనా తీసుకొచ్చి చేయాలి. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో వామపక్ష అభ్యర్థులు విజయం సాధించారు. మొత్తం నాలుగు స్థానాలను కైవసం చేసుకున్నారు. తొలుత ఏబీవీపీ ఆధిక్యతలో ఉండగా క్రమంగా యునైటెడ్ లెఫ్ట్ పుంజుకుంది. అధ్యక్షుడిగా లెఫ్ట్ అభ్యర్థి ధనంజయ్ ఎన్నికయ్యారు. ఆయన రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్లతో గెలిచారు. ఏబీవీపీ అభ్యర్థి ఉమేష్ సి అజ్మీరాకు రెండు వేల ముప్పై తొమ్మిది ఓట్లతో రెండవ స్థానంలో నిలిచారు. ఉపాధ్యక్షుడిగా వామపక్ష అభ్యర్థి అభిజిత్ ఘోష్ నిలిచారు. ఆయనకు రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు రాగా సమీప ప్రత్యర్థి ఏబీవీపీ అభ్యర్థి దీపికా శర్మకు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఆమె ఓడిపోయారు. ప్రధాన కార్యదర్శిగా లెఫ్ట్ మద్దతు ఇచ్చినటువంటి బీఏపీఎస్సీ అభ్యర్థి ప్రియాంశి ఆర్య ఎన్నికయ్యారు. ఆమెకు మూడు వేల మూడు వందల ఓట్లు వచ్చాయి. లెఫ్ట్ అభ్యర్థి స్వాతి సింగ్ అభ్యర్థిత్వాన్ని చివరి నిమిషంలో ఎన్నికల సంఘం రద్దు చేయడంతో ఆర్యకు మద్దతు ఇవ్వాలని యునైటెడ్ లెఫ్ట్ నిర్ణయించిన విషయం తెలిసింది. అలాగే ఇదే పదవికి ఏబీవీపీ తరఫున పోటీ చేసినటువంటి అర్జున్ ఆనంద్ రెండు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు రాగా ఓడిపోయారు. సంయుక్త కార్యదర్శిగా లెఫ్ట్ అభ్యర్థి మహమ్మద్ సాజిద్ ఎన్నికయ్యారు. తర్వాత సమీప ప్రత్యర్థి ఏబీవీపీ అభ్యర్థి గోవింద్ డాంగి చిత్తు కాగా ఆయనకు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు వచ్చాయి. దీంతో మొత్తం నాలుగు స్థానాలు యునైటెడ్ లెఫ్ట్ కైవసం చేసుకున్నాయి. నాలుగేళ్ల తర్వాత జేఎన్యూలో ఎన్నికలు జరిగాయి. మార్చి ఇరవై రెండున రికార్డు స్థాయిలో డెబ్బై మూడు శాతం ఓటింగ్ జరిగింది. గత పన్నెండేళ్లలో ఇన్ని ఓట్లు రావడం ఇదే తొలిసారి. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. ఈసారి ఎన్నికల్లో మొత్తం ఏడున్నర వేల మందికి పైగా విద్యార్థులు ఓట్లేశారు. ఓటింగ్ కోసం పదిహేడు పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. జేఎన్యూ ఎస్యూ సెంట్రల్ ప్యానెల్ కోసం పంతొమ్మిది మంది పోటీ చేశారు. కాగా యునైటెడ్ లెఫ్ట్లో All India Student Association, Democratic Students Federation, Students Federation of India, All India Students Federation ఉన్నాయి. అసలు ఈ స్టూడెంట్ ఫెడరేషన్లకి ఈ ఏమిటి వీళ్ళ వీళ్ళ వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటో ఎవరికి అంతు చిక్కనటువంటి పెద్ద విషయం అన్నమాట ఇది. వీళ్ళ వల్ల ఏంటి ఒనగూరుతాయంటే పిచ్చి పిచ్చి పనులన్నీ చేయటం. వీరికి విద్యార్థులకి విద్యానికి విద్యకి సంబంధం ఏంటో కూడా తెలియదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.